జగద్గురువు బ్రహ్మర్షి పితామహ Patriji దివ్యాశీస్సులతో స్వర్ణమాల Patriji సారథ్యంలో ఉగాది ధ్యాన జ్ఞాన మహాయజ్ఞం ఐదవది పేరవరంలో అద్భుతంగా వశిష్ఠ గౌతమి pyramid ధ్యాన మందిరంలో అద్భుతమైన ఉగాది ఉత్సవాలు జరుపుకుందాం. మీ అందరికీ ఇదే ఆత్మీయ ఆహ్వానం. రండి మిత్రులారా, సకుటుంబ సమేతంగా విచ్చేయండి. మరి అద్భుతమైన నిర్మాణం Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో ఉభయ గోదావరి జిల్లా pssm అధ్యక్షుల ఆధ్వర్యంలో జరుగుతున్న గొప్ప కార్యక్రమం. మరి ప్రతిరోజు సంగీతనాథ dhyanam ఉంటుంది, షడ్రుచుల భోజనం, ఆ సంగీతము, నాట్యము, అద్భుతమైన జ్ఞాన సందేశాలు, ఎంతోమంది pyramid మాస్టర్ల అద్భుతమైన ధ్యాన సందేశాలు, గోదావరి నదీ విహారం, మరి ఎన్నో అద్భుతాలు, షడ్రుచుల భోజనాలు. మరి మీ అందరికీ ఇదే ఆత్మీయ ఆహ్వానం. రండి మిత్రులారా. మరి చలో వశిష్ఠ గౌతమి మార్చి 24వ తేదీ నుంచి 30వ తేదీ వరకు వారం రోజుల పాటు మరి ఉగాది ఉత్సవాలు ఘనంగా జరుపుకుందాం. రండి, మీ అందరికీ ఇదే ఆత్మీయ ఆహ్వానం. చలో వశిష్ఠ గౌతమి.